మీరు చూస్తున్నది SV media channel. All news one place, perfect news. వైసీపీలో చేరిన టీడీపీ జనసేన నాయకులు, పార్టీలోకి ఆహ్వానించిన కేకే రాజు. 53వ వార్డు జాకీర్ హుస్సేన్ నగర్ సంబంధించిన టీడీపీ జనసేన పార్టీకి చెందిన పలువురు నాయకులు, కార్యకర్తలు 53వ వార్డు కార్పొరేటర్ బరకత్ అలీ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. బిర్లా కూడలి బొత్స స్క్వేర్ ఫంక్షన్ హాల్లో జరిగిన ఈ కార్యక్రమంలో వీరికి విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి కష్టపడి పనిచేసి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసే విధంగా అందరికీ తెలియజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే తైనాల విజయ్ కుమార్, వీకేపీసీ పిఐఆర్ చైర్మన్, ఉత్తర నియోజకవర్గం ఎన్నికల పరిశీలకులు శ్రీ చొక్కాకుల వెంకట్రావు, రాష్ట్ర కార్యదర్శి రొంగాలి జగన్నాథం, వార్డు అధ్యక్షుడు గుజ్జు వెంకటరెడ్డి, అమర్ రెడ్డి, వల్లి రామలక్ష్మి, షేక్ నబీ తదితరులు పాల్గొన్నారు.
అంటే పక్కన ఉండి ఈరోజు సర్వీస్ చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉండే ఒక వ్యక్తిగా, మౌనత శక్తిగా, మరి డైనమిక్ లీడర్గా ఇక్కడ ఉన్న అటువంటి కేకే రాజు గారిని గెలిపించుకోవడం వల్ల ఖచ్చితంగా మరి పూర్తి స్థాయిలో ఈ నియోజకవర్గం ఒక మోడల్ నియోజకవర్గంగా తీసుకురాగలిగే అటువంటి సామర్థ్యం ఉన్న అటువంటి కేకే రాజు గారికి మీ తాలూకా అఖండమైన విజయాన్ని ఇవ్వాలి. అమూల్యమైన ఓటుని ఈరోజు మరి వారి తాలూకా బ్యాలెట్ నెంబర్ 1, అలాగే ఎంపీగా నాకు ఇచ్చే మరొక్కసారి మా సోదరులకు సోదరిమణులకు అందరికీ తెలియజేస్తూ మీ విలువైన ఓటుని ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని మరొక్కసారి మీరందరూ దానికి సిద్ధంగా ఉన్నారా? ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారానికి మనమంతా సిద్ధమా? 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 మన గుర్తు జగనన్న గుర్తు, వైఎస్ఆర్సీపీ గుర్తు, మన కేకే రాజు గారి గుర్తు, జాన్ సాబ్ గుర్తు. ధన్యవాదాలండి.